World economic forum వార్షిక సదస్సు రెండు వేల ఇరవై ఆరులో పాల్గొనేందుకు వెళ్లిన తెలంగాణ రాష్ట్ర ప్రతినిధి బృందం స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్ నగరానికి చేరుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ఈ బృందానికి జ్యూరిచ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ప్రవాస తెలంగాణ వాసులు ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి దిశగా కీలకమైన ఈ పర్యటనపై రాజకీయ, పారిశ్రామిక వర్గాల్లో ఆసక్తి నెలకొంది. సీఎం వెంట మంత్రి ponguleti srinivas reddy, పలువురు ఉన్నతాధికారులు ఈ పర్యటనలో పాల్గొంటున్నారు. ఇక మరోవైపు పరిశ్రమల శాఖ మంత్రి dudilla sridhar babu ఇప్పటికే దావోస్ చేరుకొని సమావేశాలకు సంబంధించిన ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. జ్యూరిచ్ విమానాశ్రయంలో స్విట్జర్లాండ్లోని భారత రాయబారి mridul kumar ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇరువురు రాష్ట్రం దేశ ఆర్థిక సంబంధాలు, పెట్టుబడుల అవకాశాలపై సానుకూల చర్చ జరిపినట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.